Hi friends, hello, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియో నాటుకోడి కూర అలాగే రాగి సంగటి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఎవరైతే మొదటిసారి మా ఛానల్ చూస్తున్నారో వారు మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Let us start the process. నాటుకోడి కూర రాగి సంగటి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇక్కడ నేను ఒక కేజీ నాటుకోడి కూరని తీసుకుని శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ని తీసుకోవాలి. దీనిలో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న నాటుకోడి కూరను వేసుకోవాలి. తర్వాత దీనిలో one tablespoon oil, half tablespoon పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చేంత వరకు కూరను ఉడికించుకోవాలి. అంటే కూర ఎయిటీ పర్సెంటేజ్ ఉడకాలి. ఇప్పుడైతే ఉడికిపోయిందండి, పక్కన పెట్టుకుందాం. తర్వాత మరలా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హోల్ గరం మసాలా, సాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకుని వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. వేగిపోయాయండి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, ఒక పెద్ద సైజ్ టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా వేగిన తరువాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత దీనిలో నాలుగు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత దీనిలో ఒక కప్ తీయటి పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఆయిల్ తేలేంత వరకు ఐదు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దీనిలో మనం ముందుగా ఉడికించుకున్న చికెన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. ఈ చికెన్ను మధ్య మధ్యలో కదుపుతూ అడుగు కట్టకుండా చూసుకోవాలి. ఉడికిన తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. చివరగా కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో రెండు నిమిషంలో ఉడికించుకోవాలి. ఎప్పుడైతే ఉడికిపోయిందండి, ఎంతో రుచికరమైన నాటుకోడి కూర అయితే తయారైపోయింది. ఇప్పుడు రాగి సంకటి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దానిలో రెండు గ్లాసుల వాటర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ నీటిని బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని నానబెట్టుకొని దీనిలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని బాగా కలుపుతూ మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో వన్ కప్ రాగి పిండిని వేసుకొని దానిపై మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉంచుకోవాలి. ఐదు నిమిషంల తర్వాత ఈ రాగి పిండి ఈ అన్నంలో కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో వేసుకొని ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు రాగి సంకటి తయారైంది. ఈ రాగి సంకటిలో మనం వండుకున్న నాటుకోడి కూరని వేసుకొని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.